హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, నేను ఈరోజు అయితే మంచి పోషకాలు ఇచ్చే ఆకుకూరతో అయితే పప్పు ఆకుకూర అయితే చేయబోతున్నాను అనమాట. ఆకుకూర ఏంటన్నది అయితే నాకు తెలుసు. మీకు ఈ ఆకుకూర తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నాన్నైతే వచ్చారు కదండి మమ్మల్ని చూడటానికి. ఇంకా నాన్నకైతే పథ్యం కదా, ఇంక అందుకని ఆకుకూరలు అయితే ఎక్కువగా వండుతున్నాను అనమాట. పైగా ఇప్పుడైతే వాతావరణం కూడా బాగుంటలేదు కదా, జ్వరాలతో ఉంటున్నారు కదా, ఇంక అందుకనేసి నేను మంచిగా ఆకుకూర పోషకాలు ఇచ్చే ఆకుకూరతో పప్పు చేయబోతున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారా, నేనైతే ఆకుకూరలు అయితే వండుతున్నాను. ఇదేం కర్రీ, ఇదేం ఆకు మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఈ ఆకుకూర అయితే చాలా మంచిదన్నమాట. నేనైతే ఈ ఆకుకూర పప్పు వేసి వండుతున్నాను అనమాట. ఈ ఆకుకూర పేరేంటో మీకు తెలిస్తే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ ఆకుకూర అయితే కుక్కర్లో వేసేస్తున్నా. చెప్పాను కదా పప్పు అయితే చేస్తున్నాను ఈ ఆకుకూర వేసి. చూసావా ఎలా వచ్చిందో మామిడికాయ తొక్క, సరిపోయింది, పండిపోయింది.
పునస్ మామిడికాయ ఇది. దీని వాచర్ నీళ్ళలో వేసావా? మా ఇంటి దగ్గరికి వెళ్ళి జీలకర్ర ప్యాకెట్ ఒకటి పడుతుందా?
కందిపప్పు అండి, కందిపప్పు వేసి పప్పు చేయబోతున్నాను అనమాట. ఆకుకూర, మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి పప్పు వేసి కుక్కర్లో ఉడకబెట్టేసి చక్కగా పప్పు అయితే చేయబోతున్నాను నేను. ఇప్పుడు పప్పునైతే కడిగేస్తున్నా. ఇదిగోండి చక్కగా నీళ్ళు కూడా అయితే వేస్తాను వాటర్. ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నా. విజిల్. అదిగోండి చక్కగా కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట గ్యాస్ మీద.
ఇదిగోండి చక్కగా కుక్కర్లో వేసాను పప్పు, చూసారు ఎలా ఉడికిపోయిందో. ఇదిగోండి ఇప్పుడైతే పసుపు అయితే వేస్తున్నానండి. అలాగే ఇదిగోండి ఉప్పు సరిపోద్దంటే ఉప్పు, అలాగే కారం, ఆకుకూరలు అయితే మనకి మంచి ప్రోటీన్ ఇస్తాయండి, మంచిది అనమాట. రక్త కణాలు గట్ట పడతాయి అనమాట మనకి ఆకుకూరలు, చాలా మంచిది. ఉత్తి ఆకుకూర తినబుద్ధి కాని వాళ్ళు ఏంటంటే ఇలాగా పప్పులో అయితే వేసుకోండి, మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇప్పుడు వచ్చే డెంగ్యూ ఏంటి డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు ఇంక అయితే వస్తున్నాయి కదా, ఆకుకూరలే మంచి ప్రోటీన్ అనమాట. ఆగమ్మా, టైఫాయిడ్ జ్వరాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదండి. మరి మా అక్క వాళ్ళ పిల్లకైతే టైఫాయిడ్ జ్వరం అనమాట.
టైఫాయిడ్ జ్వరము పాపకైతే కామురులు కూడా వచ్చేసినాయి. టైఫాయిడ్ జ్వరం వచ్చి హాస్టల్లో చూపించాను కదండి ఒకసారి. హాస్టల్కి అయితే వెళ్ళి ఇద్దరు పాపలను చూపించాను కదా, జోష్నవి, వైష్ణవి. అందులో వైష్ణవికి అయితే టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చేసి ఇంకా కామురులు అయితే పెట్టేసింది అనమాట పాపకి. ఇప్పుడైతే మా అక్క పిల్లలకైతే పిల్లకైతే ఓన్లీ పత్తిమేనండి, అసలు పెరిగేనండి. ఇంకా ఆకుకూరలు తింటా కూడా లేదనమాట పాపకి. అందుకని ముందుగా మనం జాగ్రత్తలు తీసేసుకుంటే మనము జ్వరాల బారిన పడకుండా ఉంటామండి. ఈ వారం ఈ వారం అంతా కూడా నేను మా పిల్లలకైతే ఎక్కువ ఆకుకూరలే పెట్టానండి. నేను కొద్దిసేపు అయితే ఇలా ఉడకనిచ్చేసి తాలింపు అయితే వేసుకుందామండి. చిన్నగా అని కొద్ది కూడా పడకూడదు ఎక్కువ. ఇదిగోండి తాలింపుకి ఎల్లుల్లిపాయ తెచ్చి సారీ కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర. ఇదిగోండి ఎల్లుల్లిపాయ ఇలా చూపింది. ఇప్పుడు ఇవైతే వేసేస్తున్నా. అమ్మోయ్ కృపా సత్య సంపూర్ణుడా. ఇదిగోండి చక్కగా చూసారా తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం పప్పులు అయితే వేసేసుకుందాం. చిన్నగా పప్పు కొంచెం మేడం గట్ట సరుకుల మీద అయితే. ఇదిగోండి చూసారా బాగుందమ్మా పప్పు, కలర్ఫుల్గా ఉంటుంది. అబ్బో ఏ సొరకడిపోయిందా?
పప్పు పడింది.
అయ్యో ఏంటది?
మళ్ళీ చాలు, మళ్ళీ నొక్కు నొక్కు. ఎందుకంటే మనకైతే చక్కగా కలర్ఫుల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా కట్టేసుకున్నాం అనమాట. మళ్ళీ మూత అయితే జస్ట్ ఇలా పెడుతున్నా.